హాయ్ ఎవ్రీవన్, ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో హనుమాన్ పూజ. పూజ కొరకు వడలు, అప్పాలని నైవేద్యంగా చేసుకున్నాను.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం ప్రభాదివ్యకాయం.
పానకం, వడపప్పు, చలివిడిని రెడీ చేసుకున్నాను పూజ కొరకు.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదా.
వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి దీపాలను కూడా రెడీ చేసుకున్నా. పూజ కొరకు వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని పువ్వులతో అలంకరించుకున్నాను.
శ్రీయాంజనేయం
తమలపాకు మాలని, వడమాలని స్వామి కోసం రెడీ చేసుకుంటున్నాను.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం.
తయారు చేసిన మాలలతో స్వామివారిని అందంగా అలంకరించుకుని పూజా రూమ్లో ఉన్న ఏనుగుల్ని, ఫ్లవర్ వేజుల్ని అన్నింటినీ ఫ్లవర్స్తో రెడీ చేసుకున్న స్వామివారి కొరకు తాంబూలాన్ని కూడా రెడీ చేసుకుని దీపారాధన చేసుకున్నాను. ప్రతి శనివారం శంకుచక్ర దీపాలు వెలిగించుకోవడం నాకు అలవాటు, అది కూడా వెలిగించుకున్నాను. అలానే నేను రోజు పెట్టుకునే దీపాలన్నింటినీ పెట్టుకుని పూజ ప్రారంభించాను. ఆంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం, గోవిందనామాలు, హనుమాన్ చాలీసా చదువుకుంటూ పూజ చేసుకుంటున్నాను.
ॐ आञ्जनेयाय नमः। ॐ महावीराय नमः। ॐ हनुमते नमः। ॐ मारुतात्मजाय नमः। ॐ तत्त्वज्ञानप्रदाय नमः। ॐ सीतादेवी मुद्राप्रदायकाय नमः। ॐ अशोकवनिकाच्छेत्रे नमः। ॐ सर्वमायाविभञ्जनाय नमः।
పిండి దీపాలను వెలిగించి వెంకటేశ్వర స్వామికి చూపించుకున్నాను.
Srinivasa Shri Venkatesha Bhaktavatsala Bhagavata Priya.
Govinda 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 Govinda.
పూజ అంతా పూర్తి చేసుకుని స్వామివారికి నైవేద్యము, మంగళహారతిని సమర్పించుకున్నాను.
మంగళహారతి హనుమ పూల హారతి, పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. మంగళహారతి హనుమ పూల హారతి, పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల.
స్వామివారి ఆశీస్సులు మనందరికీ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ please like, share and subscribe to my channel.